మోషి సుఖోపవాసములలోని నలభై ఎవ దినము మోషే జీవితము దేవుని జీవము నిర్గమాకాండము నలభైవ అధ్యాయం పదిహేడు నుండి ముప్పై ఎనిమిది వర్షముల వరకు నిర్గమకాండము నలభైవ అధ్యాయము పదిహేడు నుండి ముప్పై ఎనిమిది వచనముల వరకు రెండవ సంవత్సరమున మొదటి నెలలో మొదటి దినమున మందిరము నిలువబెట్టబడెను యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే మందిరమును నిలవబెట్టి దాని దిమ్మలను వేసి దాని పలకలను నిలువబెట్టి దాని పెండెబద్దలను చొనిపి దాని స్తంభములను నిలువబెట్టి మందిరము మీద గుడారమును పరిచి దానిపైని గుడారపు కప్పును వేసెను మరియు యహువా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు శాసనములను తీసుకొని మందసములో ఉంచి మందసమునకు మూతకర్రలను దోర్చి దానిమీద కరుణాపీఠము నుంచెను మందిరములోనికి మందసమును తెచ్చి కప్పు తెరను వేసి సాక్షపు మందసమును కప్పెను మరియు యహూవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్షపు గుడారములో మందిరం యొక్క ఉత్తర దిక్కున అడ్డతెరకు వెలుపల బల్లను ఉంచి యహూవ సన్నిధిని దానిమీద రొట్టెలను క్రమముగా ఉంచెను మరియు యహూవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్షపు గుడారములో మందిరమునకు దక్షిణ దిక్కున బల్ల ఎదుట దీపవృక్షమును ఉంచి యహువ సన్నిధిని ప్రదీపములను వెలిగించెను మరియు యహువ మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్షపు గుడారములో అడ్డతెర ఎదుట బంగారు ధూప వేదికను ఉంచి దానిమీద పరిమళ ద్రవ్యములను ధూపము వేసెను మరియు యహువ మూషేకు ఆజ్ఞాపించినట్లు అతడు మందిర ద్వారమునకు తెరను వేసెను అతడు ప్రత్యక్షపు గుడారపు మందిరపు ద్వారమునొద్ద దహన బలిపీఠమును ఉంచి దాని మీద దహన బలి నర్పించి నైవేద్యమును సమర్పించెను మరియు యహూవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్షపు గుడారమునకును బలిపీఠమునకును మధ్య గంగాలమును ఉంచి ప్రక్షాళన కొరకు దానిలో నీళ్లు పోసెను దాని యొద్ద మోషేయు అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్ళును కడుగుకొని వారు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడును బలిపీఠమునకు సమీపించినప్పుడును కడుగుకొనిరి మరియు అతడు మందిరమునకును బలిపీఠమునకును చుట్టూ ఆవరణమును ఏర్పరిచి ఆవరణ ద్వారపు తెరను వేసెను అలాగున మోషే పని సంపూర్తి చేసెను అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా ఎహువ తేజస్సు మందిరమును నింపెను ఆ మేఘము మందిరము మీద నిల్చుట చేత మందిరము ఎహువ తేజస్సుతో నిండెను గనుక మోషే ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళలేకుండెను మేఘము మందిరము మీద నుండి పైకి వెళ్ళునప్పుడెళ్లను ఇస్రాయేలీలు ప్రయాణమైపోయిరి ఇదే వారి ప్రయాణ పద్ధతి ఆ మేఘము పైకి వెళ్ళని ఎడలా అది వెళ్ళు దినము వరకు వారు ప్రయాణము చేయకుండిరి ఇస్రాయేలీలందరి కన్నుల ఎదుట పగటివేళ ఎహోవా మేఘము మందిరము మీద ఉండెను రాత్రివేళ అగ్ని దాని మీద ఉండెను వారి సమస్త ప్రయాణములలో ఈలాగునని జరిగెను ద్వితీయోపదేశము ముప్పై నాలుగవ అధ్యాయం ఒకటి నుండి పన్నెండు వచనముల వరకు ప్రార్థన తండ్రి నీ ఏర్పాటులో నున్న మోసేను నీ వన్ని స్థితులలో కాపాడినావు నీ జీవమును ఆయన జీవితములో దారిపోసినావు అలాగున మేమును నీతో నిత్యముండుటకు నేడు నీ వాక్యసార్మ మాలో పోయిటకు మాతో మాట్లాడమని ఏ సునామమును వర్ణించున్నాము రోసేపు ఐప్తుకు ఇష్ట్రేయలను తీసుకొని పోవుట నిర్గమకాఖండము రెండవ అధ్యాయం ఒకటవ వచనము మోషే ఈ శ్రేయలుయులను ఐగుప్తు నుండి తీసుకుని వెళ్ళుట లేవి వంశము వాడు ఒకడు వెళ్ళి లేవి వంశంలో శ్రీని వివాహం చేసుకునను జెకర్యా లేవి కుటుంబము యాజక కుటుంబము అహరోను కుటుంబంలోని ఎలిజబెత్తు యాజక కుటుంబము వారి కుటుంబంలో పుట్టిన యోహాను వంటి గొప్పవాడు ఎవడనూ లేడు మోషే కూడా లేవీ కుటుంబంలో పుట్టినాడు గనుక మోషే వంటి వారు ఎవడూ లేడు వాణిలో దేవుని ముఖము చూచి వాణిలో మూడు నెలలు దాచినారు చిన్న బిడ్డను మూడు నెలలు దాయుట అద్భుతముగా ఉన్నది మోషే చరిత్రలో ఆయన జీవితం ఎంత అద్భుతముగా కనబడుచున్నది పక్షులు కొన్ని రోజులు ఎగురును జంతువులు కొన్ని దినములలో నడిచిపోవును మనిషి ఎంతకాలము బ్రతికినా తనకు తాను నడవలేడు మనము క్రీస్తు వలన పుట్టిన వారము కాము ఆయనను నైలు నదిలో విడిచి దేవుని కాపుదలకు అప్పగించినారు ఇప్పుడే కాపాడు మనలను అన్ని పాపములోనూ చుట్టి ఉన్నది ఎంత అద్భుతంగా కాపాడుచున్నాడో మనకు ఈయన చరిత్ర వలన తెలుసును ఆయనను శత్రువుల చేతులలో పెంచుచున్నాడు కూలికి వచ్చిన తల్లి సొంత తల్లి జీతము మీద వచ్చినది విద్య చెప్పిన తల్లి రాణి మిరియాము తన అక్క రాజుగారి యొక్క కూతురు చేతులలో తాను పెరుగగా కత్తి చేతిలో నుంచి తప్పించుకున్నాడు దేవుని విద్య మనము నేర్చుకునకపోతే పిశాచి విద్యకు అప్పగించుట జరుగును పెంపుడు తల్లి విద్య సొంత తల్లి విద్య ఐగుప్తు విద్య స్వంత పాలిస్తుంది ఈ స్వంత తల్లి విద్య పైకి తీసుకొని వచ్చును మహిమలోనికి వచ్చును తల్లి ఒకటి పిల్ల ఒకటి తల్లి పాల వలన తల్లి పాలన వలన శరీరంలో యూధవంశంలో పెరిగినవాడు ఐగుప్త పాలు దొరికిన పాడైపోవును తల్లిపాలుగల విద్య దేవుని గ్రంథమైన బైబిలు ఇతర పుస్తకములు జ్ఞానము ఉపాయము ఇవ్వవచ్చును కానీ విశ్వాసము ప్రేమ ఇవ్వలేదు చర్యలో నుండి స్వతంత్రంలో స్వతంత్రతలోనికి నడిపించాడు ఈయన రాజుగారి కొడుకుగా చూపించుకునాలని వెళ్ళాడు అప్పుడప్పుడు మనం పొరపాటులు చేస్తాము మన స్వంత శక్తితో ఏమీ చేయలేము ఈయన నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడు నలభై సంవత్సరాల ఎగుప్తిలో నలభై సంవత్సరాలు గొర్రెలు కాయుట నలభై సంవత్సరాల ఇష్రయేలులను నడిపించుట మన బ్రతుకులో మనము తెలుసుకున్నవి అంత ఎక్కువ సహాయం చేయలేవు కానీ ఏసు ప్రభువే ఎక్కువ సహాయం చేయను ప్రభువు భక్తి ఎక్కువ ఉన్నందున కీడు చేస్తాం అది నేరమే ఒకని చంపినందున ఇతనికి శిక్ష రావాల్సినది పొద కాలిపోతున్నట్లు ఉన్నది కానీ కాలిపోలేదు దేవుని బిడ్డలకు కష్టములు వచ్చినా కానీ వారు నశించరు కష్టములు విస్తరించుకునేది వారు ఫలిస్తారు కష్టములు ఉండటం వలన తన స్థితి అంత మనిషి తెలుసుకుంటారు ఇక్కడ సిద్ధం చేసిన తరువాత దేవుడు ఐగుప్తి పంపుతున్నాడు మనం చేసిన పాపంలో ఒక్క సంవత్సరంలో పోవు పది సంవత్సరాలలో పోవు మనకు జ్ఞాపకము వచ్చును దేవుడు క్షమించిన పాపములు మోసే జ్ఞాపకం తెచ్చుకునేలా అది మరచి పొమ్మన్నను మరువనట్లే దేవుడు చేయుడు మనిషికి ఎంత సహాయం చేస్తాడు ఎంత ప్రేమిస్తాడు ఎంత చెడ్డవాడైనా లోబడితే ఎంత పని అయినా దేవుడు చేయించును మనిషి కర్రవలే ఉండి దేవుడు పట్టుకోకపోతే పాములా అగును మనిషి పట్టుకోకపోతే మనసును వంకరుగా తిరుగును మనము లేవాలి కర్రలో జీవం లేదు కానీ పట్టుకున్న వాణిలో జీవం లేదు శునేమీరాలు ఏలిషాక్ కర్ర పెట్టగా బ్రతకలేదు ఎందువలన పట్టుకునే వాణిలో జీవం లేదు మనము స్వతంత్రత కావాలని కోరము ఫరు దాసత్వము చేయించుకున్నట్టుకు ఉంచుకుంటాడు పది అద్భుతములకు లొంగలేదు మనము లొంగకపోతే మనకు కష్టం వస్తుంది విడుదల పస్తా పండుగ చేయటం వలన క్రీస్తు యొక్క రక్తము మనలను సకల పాపముల నుండి విడిపించును రక్తము వలన పాప పరిహారము రక్తము వలన జయము కలుగును పగలు మేఘ స్థంభము రాత్రులు అగ్నిస్తంభంలో నుండి మూష ద్వారా దేవుడు నడిపించాడు ఈ నలభై సంవత్సరంలో దైవ సంబంధమైన చరిత్ర వాక్య భోజనము పెట్టాడు ఐగుప్తులో శరీర సంబంధమైన కట్టడ ధర్మశాస్త్రము మూష ద్వారా కలిగెను కృపయు సత్యమును క్రీస్తు ద్వారా కలిగెను ఆయన దేవుని దగ్గరకు వెళ్ళి దేవుని పని చేస్తుంటే సైతాను క్రింద తన పని చేయను మోషి దేవుని దగ్గర ఉన్నాడు అతడు దేవుని రూపం వచ్చింది కనుక చావలేదు దేవుడి జీవం గలవాడు గనుక దేవుని ఆత్మ అగ్ని అగ్నితో మన పాపంలో కాచివేయను ప్రభు పశుద్ధాత్మ పొందాడు అగ్ని అతనికి అవసరం లేదు అగ్ని బాప్తీష్ణం మనకు అవసరము వారు తినడానికి ఏమీ తీసుకొని వెళ్ళలేదు వెండి బంగారము తీసుకొని వెళ్ళారు యోసేపు ప్రార్థన వలన వారు బాగుపడ్డారు వారు నగలు తెచ్చుకున్నట వారి భాగ్యము వారు కష్టపడి పనిచేశారు వారి బట్టలు మాయలేదు చెప్పు వారు కూడా అరిగిపోలేదు అగ్నితో మోషే ఆ బొమ్మను కాచి పొడిచేసి నీళ్ళపై చల్లి ఇష్ట చేత త్రాగణించను మోషే దగ్గర ఏహో ఆయన సేవకుడున్నాడు ఆయనను మూష దీవించాడు యహోశవ రక్షకుడు ఏసు యహోశవ కాలేబు వారి సంతానము మాత్రము వాగ్దాన దేశంలోకి వచ్చారు ఈ మనిషి నూతన చెంది పునరుత్నం పరచబడి ఆరోహణమగుదురు పునరుత్నం లేనిదే ఎత్తబడుట లేదు ఏసు మృతులు తమ మృతులను పాతిపెట్టనిమ్ము కానీ మోషేను జీవం గలవాడైన దేవుడే పాతిపెట్టెను జీవం గలదానని గొరిపిల్ల వలన విడుదల యహోశవ వలన నడిపింపు మన్నా వలన పోషణ కర్ర వలన గొప్ప పనులు యహోశవ యేసు అనే ఆయన వలన వాగ్దాన దేశమునకు వెళ్ళుట మోషే ఏలియాలు రూపాంతరం పొందినప్పుడు మోషే గొప్ప కానాను పరమ కానాను ముందే చూపించాడు తరువాత ఈ కానాను దీవెన దీవెన పెండ్లి కుమారుని జీవమును ఈ నలభై తెనుమల ధ్యానముల ద్వారా మీరు నిండుగా సంపాదించుకొని మోషే వంటి ప్రత్యేక అనుభవములు పొందుట మాత్రమే గాక రాకడ వధువుకు కావలసిన కళలన్నీ ధరించుకున్నటకు పెళ్లి కుమారుడైన క్రీస్తు ప్రభు మిము తన ఆత్మతో సంపూర్ణముగా అభిషేకించును అభిషేకించునుగా